హాయ్, హలో, నమస్తే, welcome back to our channel It's my Rajadhani. నేను లాస్ట్ వీడియోలో snow స్ట్రగుల్స్ ఇన్ canada అని చెప్పాను కదా. లైక్ మేము స్నోలో ఎలా కష్టపడతామని చెప్పాము. కష్టమే కాదు, snow పడ్డప్పుడు మేము చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాము. మా సంతోషాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఈ winterలో మనం ఇంట్లోనే ఉంటాము. లైక్ ఎస్పెషల్లీ కిడ్స్ కూడా అవుట్డోర్ యాక్టివిటీస్ ఏమీ ఉండవు. మనం కూడా వాకింగ్లకి, పార్క్లకి అలా వెళ్ళలేమన్నమాట. సో ఇంట్లో ఉండి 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 సో ఒక్కసారిగా snow పడగానే జనాలందరూ బయటకు వచ్చేస్తారనమాట. లైక్ పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా అయిపోతాము. సో మంచిగా స్నోలో లైక్ ఈ వ్యూ చూడండి ఎంత అదిరిపోయిందో అసలు. లేక్ ఉంది, లేక్ పక్కన చెట్లు ఉన్నాయి కదా, చెట్ల మీద అంతా snow పడి ఎంత ఆసంగా ఉందో చూడండి అసలు. సో ఇక్కడ రోడ్డు మీద మాత్రం, ఇక్కడ మేము కాలినడకన నడిచే దారిలో మాత్రం snow లేదు. నేను చెప్పాను కదా మేము క్లీన్ ఇట్లా సాల్ట్ వేస్తే క్లీన్ అయిపోతుంది అనేసి. సో snow పడుతుందని తెలియగానే వెదర్ ఫోర్కాస్ట్ చూసేసి వెంటనే సాల్ట్ వేసేసుకుంటాం అనమాట. సో that snow అనేది పడగానే కరిగిపోతుంది. తర్వాత మీకు ఈ snow పడేటప్పుడు కూడా నేను వీడియో తీశాను. యూజువల్గా మేము నైట్ పడుకున్నప్పుడు అలా <laughs> snow పడినప్పుడు వీడియో తీయలేను. సో ఇది డే టైంలో snow పడింది కాబట్టి నేను వీడియో తీయగలిగాను. మనం నార్మల్గా ఎండ చూస్తాము, చలి చూస్తాము, వర్షం చూస్తాము, బట్ snow పడడం చాలా తక్కువ చూస్తాం కదా. సో snow పడేటప్పుడు అయితే నేను పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా వావ్ snow పడుతుంది snow పడుతుంది అని చూసాము. ఎందుకంటే యూజువల్గా లాస్ట్ ఇయర్ డిసెంబర్కి అంతా snow పడింది. బట్ ఈ ఇయర్ ఫిబ్రవరి అయినా snow పడకుంటే మేము స్నోని మిస్ అవుతున్నాము, ఈ ఇయర్ snow రాలేదు అని అనుకున్నాము. బట్ ఫిబ్రవరిలో <laughs> వచ్చింది. మేము యాక్చువల్గా డిసెంబర్ జనవరి మేము ఇక్కడ లేమన్నమాట, కెనడాలో, ఇండియా వెళ్ళాము. సో మేము వచ్చిన తర్వాత పడడం, అది కూడా మేము స్నోని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడం మా కోసమే అనుకుంటాను. ఈ డిసెంబర్లో జనవరిలో snow పడలేదు ఈ సంవత్సరము. బట్ ఇక్కడ వాళ్ళైతే అరే క్రిస్మస్ అప్పుడు snow రాలేదు, ఈ ఇయర్ snow రాలేదు అని చాలా మిస్ అయ్యారు. వీళ్ళు క్రిస్మస్ అప్పుడు snow రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక్కడ చూడండి, నేను అదే పనిగా రోడ్డు మీద ఎలా అంటే snow పడినప్పుడు పక్కన వ్యూస్ ఏమన్నా మీకు చూద్దామనేసి నేను బయటికి వెళ్ళాను అనమాట. సో కొన్ని చిన్న చిన్న వీడియోస్ అంటే కొన్ని మంచి మంచి ప్లేసెస్ నాకు అనిపించినప్పుడు క్యాప్చర్ చేశాను. అలాగే ఆ రోజు snow పడ్డప్పుడు మార్నింగ్ లేవగానే మా ఇంటి దగ్గర ఎలా ఉందో మీకు చూస్తాను చూడండి.
వావ్! నిన్నంతా క్లీన్ చేసినాం కదా ఫ్రెండ్స్. నిన్న చాలా తక్కువ snow ఉండింది. ఈరోజు మార్నింగ్ లేచేసరికి చూడండి అసలు ఎంత snow వచ్చేసిందో. కార్లు అన్నిటికీ మంచిగా క్యాప్స్ లాగా వచ్చేసినాయి. కార్లు అసలు కనిపించని కూడా కనిపించడం లేదు. ఇక్కడ snow అయితే చాలా ఎక్కువ వచ్చేసింది అసలు ఫుల్గా. యాక్చువల్గా డిసెంబర్లో రావాల్సింది ఇప్పుడు వచ్చింది కదా, లైక్ ఫిబ్రవరిలో వచ్చింది. సో అందరు అంటున్నారు, ఇక్కడ ఉన్న కెనేడియన్స్ మా నేబర్స్ అంతా అంటున్నారు, ఇప్పుడు క్రిస్మస్ ఇప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలనిపిస్తుంది, క్రిస్మస్ అప్పుడు snow పడకుండా ఇప్పుడు పడింది అని అంటున్నారు అనమాట. చెట్ల మీద చూసారా ఎంత snow ఉందో అసలు.
వావ్! ఆసమ్! ఎంత బ్రైట్‌గా ఉందో. మార్నింగ్ మామూలుగా అయితే 7 o'clockకి ఇక్కడ చాలా డల్‌గా, డార్క్‌గా అనిపిస్తుంది అనమాట. అసలు ఇప్పుడు 7 అయింది టైము. ఎంత బ్రైట్‌గా అనిపిస్తుంది snow వల్ల. వావ్! ఆసమ్! అసలు కేక్ లాగా ఉంది.
మా పిల్లలు చూసారా ఇక్కడ ఎంత మంచిగా ఆడుకుంటున్నారు.
What's his name? Nama. Nama.
నమార్ అట్లా కాదు నాన్న, స్లెడ్ యూజ్ చేయాలి బేటా, స్లెడ్ యూజ్ చేయాలి.
You could use this one.
పిల్లలు అయితే ఇంకా గంటలు గంటలు స్నోలో ఆడుకున్నారనమాట. లైక్ ఇక్కడ స్నోలో ఆడుకోవడానికి అలాగే పంపిస్తారా మీరు అని అనుకోవచ్చు. లైక్ స్నోలో ఆడుకోవడానికి సపరేట్ బట్టలు వేసి పంపిస్తామన్నమాట. ఇప్పుడు మా పిల్లలు చూడండి snow ప్యాంట్ వేసుకున్నారు. అండ్ చలికి తట్టుకునేగలిగేలా మందమైన జాకెట్లు వేయాలన్నమాట. సో తర్వాత ఈ గ్లౌజెస్, షూస్ అన్నీ స్నోకి సంబంధించినవి ఉంటాయి. అవన్నీ కొని వేసి పంపించాలి. Like normal shoes, normal jackets అవి పనికిరావు అనమాట. ఎందుకంటే చాలా -20 డిగ్రీస్ అలా టెంపరేచర్ ఉంటుంది కదా, ఆ టెంపరేచర్కి ఈ మనం వేసుకునే నార్మల్ బట్టలు సరిపోవు. తర్వాత మనమైతే అసలు పిల్లల్ని తీసుకొని బయటికి ఇలా ఆడుకోవడానికి వెళ్తాం కదా, కుక్కలు ఉన్న వాళ్ళు కూడా కుక్కల్ని తీసుకొని బయటికి వెళ్తారు. ఆ కుక్కలు కూడా స్నోని enjoy చేస్తాయి అన్నమాట. లైక్ మనకైతే మనం ఈ చలిలో వర్షం పడినప్పుడు ఇలా మనం బయటికి పిల్లల్ని తీసుకెళ్ళము ఎక్కువ మోస్ట్లీ, చల్లగా ఉంటే మాత్రం. బట్ ఈ కుక్కలు ఉన్న వాళ్ళకి మాత్రం తప్పదు, ఆ కుక్కల్ని తీసుకొని వాళ్ళు కంపల్సరీ బయటికి వెళ్ళాల్సిందే. Morning walk, evening walk compulsory వెళ్ళాల్సిందే. అవి ఇంట్లో ఉంటే ఎలాగో బిహేవ్ చేస్తాయి. సో that వాళ్ళకైతే తప్పదు. ఇక్కడ చూడండి మా పిల్లలు, మేము అవి స్లెడ్స్ కొన్నామన్నమాట వీళ్ళు ఆడుకోవడానికి. సో దాంతో ఇలా స్నోలో స్లైడ్ అవుతూ ఉన్నారు అనమాట. సో మా పిల్లలు అండ్ మా నైబర్హుడ్లో కూడా పిల్లలు వచ్చేసి ఇక్కడే ఆడుకున్నారు. ఎందుకంటే ఈ సరౌండింగ్స్లో మా నైబర్హుడ్లో మా ఇంటి దగ్గరే కొంచెం మంచిగా స్లోప్గా ఉందన్నమాట. ఫస్ట్ స్లోప్గా ఉన్నప్పుడు మేము ఎందుకబ్బా ఇక్కడ స్లోప్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఉండేదేమో అనుకున్నాం, కానీ పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు. ఎస్పెషల్లీ snow పడ్డప్పుడు వాళ్ళకి స్లైడ్ జారడానికి చాలా బాగుంది. ఇక్కడ చూడండి మేము మొక్కలు వేసుకుంటాం కదా, లైక్ స్ప్రింగ్లో మేము గార్డెనింగ్ చేస్తాం కదా, ఫార్మింగ్ చేసుకుంటాం. ఆ ప్లేస్లో మొత్తం <laughs> బెడ్డింగ్ లాగా snow పడిందనమాట. నాకైతే అసలు చాలా దాని మీద అసలు కాళ్ళు లైక్ ఇట్లా మార్క్స్ ఫుట్ ప్రింట్ కానీ అవి ఏం పెట్టాలనిపించట్లేదు, అంత మంచిగా ఉంది. చూస్తుంటే లైక్ కళ్ళకి హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ కార్ అయితే మొత్తం టోపీలాగా కవర్ అయిపోయింది. అసలు కారా ఇది ఏంది అన్నట్లు మొత్తం కవర్ అయిపోయింది అనమాట స్నోతో. ఇది క్లీన్ చేసుకోవడం అయితే చాలా కష్టం. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు స్నోని క్లీన్ చేసుకోవడం అనేది చాలా కష్టం అనమాట. సో సపరేట్ టూల్స్ కూడా కొనుక్కొని పెట్టుకోవాలి కార్ క్లీనింగ్ కోసము. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను చూడండి మీకు.
తర్వాత ఈ పిల్లలైతే ఆల్మోస్ట్ అవర్స్ అవర్స్ స్పెండ్ చేశారు. లైక్ మార్నింగ్ ఒక 2-3 అవర్స్, ఈవినింగ్ ఒక 2 అవర్స్ అలా ఆడుకుంటూనే ఉన్నారు, ఆడుకుంటూనే ఉన్నారు. లైక్ వాళ్ళకి ఇంకా ఏమన్నా ఇప్పుడు గ్లౌజెస్ వేసినా కూడా ఒక్కొక్కసారి చల్లగా అనిపిస్తుంది. సో that warmers ఉంటాయన్నమాట, పౌచెస్, అవి కూడా గ్లౌజెస్లో పెట్టేసి పెట్టాను. వీడైతే చిన్నోడు చూడండి ఎలా పరిగెత్తుతున్నాడు, మా నమన్ బాబు. లైక్ వాళ్ళు ఆడుతుంటే నాకైతే అలాగే చూడాలనిపించింది అనమాట. ఎందుకంటే మేము ఇండియా నుంచి వచ్చి అప్పటికి స్నో పడ్డప్పటికీ లైక్ ఇంకా 15 డేస్ అలానే అయ్యింది. అక్కడ బాగా ఇంట్లో వాళ్ళతో బాగా కలిసి ఉండి వాళ్ళకి ఇక్కడికి రాగానే లైక్ లోన్లీగా అనిపించింది అనమాట. ఎందుకంటే మేము వచ్చింది winterలో కదా, సో చల్లగా ఉంది, బయటికి అలా వెళ్ళడానికి లేదు. అక్కడైతే ఇండియాలో ఇంట్లో వాళ్ళతో ప్లస్ ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు మా ఇంట్లో, వాళ్ళందరితో మంచిగా ఆడుకొని ఇక్కడ అలా లేకపోయేసరికి వీళ్ళు కొంచెం డల్గా ఉండేవాళ్ళు అనమాట. ఒక్కసారిగా ఈ snow పడగానే లైక్ డల్గా ఉన్న వాళ్ళు కొంచెం యాక్టివ్ అయ్యారనమాట. సో దీంట్లో ఆడుకుంటూ అలా కొంచెం దట్టు నేబర్హుడ్లో సేమ్ మా పిల్లల ఏజ్ వాళ్ళు కొంచెం పరిచయం అయ్యారు. సో వాళ్ళతో మంచిగా ఆడుకున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగానే అనిపించింది. నేను కూడా మంచిగా రీల్స్ తీసుకున్నాను, కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. snow పడ్డప్పుడు ఎండ కూడా ఉందనుకోండి, సో అప్పుడు ఇంకా చాలా బ్రైట్గా ఈ snow తెల్లగా ఉంటుంది, ప్లస్ సన్ పడేసరికి ఇంకా బ్రైట్గా షైన్ అవుతూ ఉంటుంది అనమాట snow. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling, be positive and spread positivity. Bye.